అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 2న అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంది రైతులకైతే డబ్బులు ఇంకా పడలేదని అంటున్నారు. వాటి పరిస్థితి ఏంటి అనే విషయాలపై మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే వ్యవసాయ శాఖ ఢిల్లీ రావు ఒక పర్యటనలో చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది రైతులకు ఇంకా డబ్బులు రిలీజ్ చేయలేదని చెప్పడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఎలక్షన్స్ కోడ్ ఉన్నందున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఇంకా రిలీజ్ చేయలేదని చెప్పడం జరిగింది. అటువంటి వారికి ఈ ఎలక్షన్స్ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వారికి డబ్బులను రిలీజ్ చేయడం జరుగుతుందని ఒక పర్యటనలో ఢిల్లీ రావు గారు చెప్పడం జరిగింది. అలాగే మనం ఇక్కడ డబ్బులు పడకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో ఒకసారి చూసుకున్నట్లయితే మనం 2019 ఫిబ్రవరి 1 నుండి ముందు భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. 2019 ఫిబ్రవరి 1 నుండి తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయలేదు. అలాగే మీ యొక్క పొలం, మీ యొక్క భూమి అనేది మీ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. లింకు లేనందున డబ్బులు చాలా మందికి అయితే పడలేదు. అలాగే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక ఇంట్లో ఎంతమంది పేర్ల మీద భూమి ఉన్నా ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురు పేర్ల మీద భూమి ఉంటుంది. ఆ భూమి ఉంటే ఇంట్లో ఒకరికి మాత్రమే ఇచ్చేది. ఎందుకంటే ఇక్కడ రేషన్ కార్డులు వేరే వేరే ఉన్నా అందరూ నలుగురు వచ్చేసి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఒకటే చోట ఉన్నారు. అలా ఉంటే రాదనమాట. రేషన్ కార్డు సపరేట్ ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా సపరేట్ ఉండాలి. ఎవరు రేషన్ కార్డులు వాళ్ళకు ఉంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా సపరేట్ సపరేట్ ఉంటే వాళ్ళకి ఈ పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఒకవేళ పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు లబ్ధి పొందే ముందర రైతు చనిపోయి ఉంటే ఆ రైతుకు సంబంధించిన వారసులు కానీ, రైతుకు సంబంధించిన ఇంటి వాళ్ళు ఎవరైనా వారసులు లేదా వాళ్ళ భార్య ఎవరైనా ఆ డబ్బులు పడే ముందర మ్యూట్రేషన్ చేయించుకుంటే, భూమి వారి పేరు మీద రిజిస్టర్ లేదా మ్యూట్రేషన్ చేయించుకుంటే వాళ్ళకి ఈ డబ్బులు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ డబ్బులు లబ్ధి పొందాలంటే అర్హత వచ్చేసి 18 సంవత్సరాలు ఉండాలి. అలాగే భూమి పరంగా చూసుకున్నట్లయితే కనీసం 10 సెంట్లన్నా ఉండాలి. భూమి 10 సెంట్లు ఉంటే మనకు లబ్ధి పొందవచ్చు. 10 సెంట్ల కన్నా తక్కువ ఉంటే ఈ స్కీమ్ అనేది వారికి వర్తించదు అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీ యొక్క పొలానికి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మీకు ఈకేవైసీ పొలానికి సంబంధించి ఈకేవైసీ అప్డేట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు చెక్ చేసుకున్నట్లయితే మీరు ఈ పథకాలకు అర్హులన్నమాట. ఇవన్నీ యాక్టివ్గా లేక చాలా మందికి డబ్బులు ఇంకా పడలేదు. అటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కౌలు రైతుల కార్డులు గుర్తింపు పొందాలి. వారి యొక్క గుర్తింపు కార్డును మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం లేదా ఆర్ఎస్కే అంటే రైతు భరోసా సేవా కేంద్రంలో మీ యొక్క కౌలు రైతుల వివరాలు నమోదు చేయించుకోవాలి. అలా నమోదు చేయించుకుంటే మీరు ఈ పథకాలకు అర్హులు. కౌలు రైతులకు సంబంధించి ఇంకా ఎవరికి డబ్బులు రిలీజ్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. వారికి డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తుందంటే అక్టోబర్లో రిలీజ్ చేయడం జరుగుతుందని ఒక పర్యటనలో ఢిల్లీరావు గారు తెలపడం జరిగింది. పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏదైనా మిస్టేక్ ఉన్నా, ఏదైనా డబ్బులు పడలేదన్నా, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆర్ఎస్కే రైతు భరోసా సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటో ఒకసారి చెప్తాను, మళ్ళీ చూసుకోండి. వేరే వేరే రేషన్ కార్డులు ఉండాలి, వేరే వేరే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా సపరేట్ సపరేట్ ఉండాలి. అర్హత వచ్చేసి 18 సంవత్సరాలు కలిగి ఉండాలి. పొలం పరంగా అర్హత చూసుకున్నట్లయితే 10 సెంట్లు అనేది కలిగి ఉండాలి. మీ యొక్క పొలం వచ్చేసి ఆన్లైన్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ పొలం వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క పొలానికి సంబంధించి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ పూర్తి అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీరు సంవత్సరానికి ఏ పంట వేస్తున్నారో లేదో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం రికార్డులో ఖచ్చితంగా నమోదు చేయించుకోండి. కుటుంబంలో వచ్చేసి నలుగురు పేర్ల మీద పొలం ఉంటే రాదు, ఇంట్లో ఒకరికి మాత్రమే వచ్చేది. ఎందుకంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో అందరూ కలిసి ఉంటారు కాబట్టి రాదనమాట. వేరే వేరేగా సపరేట్ సపరేట్ చేయించుకుంటే వాళ్ళకి వస్తుంది. పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది రైతులకు ఇంకా డబ్బులు లబ్ధి పొందే అవకాశం అయితే లేదనమాట. ఎందుకంటే కొన్ని చోట్ల ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతున్నందున వారందరికీ కొన్ని జిల్లాల్లో ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయలేదన్నమాట. వాళ్ళందరికీ ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మళ్ళీ డబ్బులు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక ఇంట్లో ఎంతమంది పేర్ల మీద భూమి ఉన్నా ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురు పేర్ల మీద భూమి ఉంటుంది. ఆ భూమి ఉంటే ఇంట్లో ఒకరికి మాత్రమే ఇచ్చేది. ఎందుకంటే ఇక్కడ రేషన్ కార్డులు వేరే వేరే ఉన్నా అందరూ నలుగురు వచ్చేసి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఒకటే చోట ఉన్నారు. అలా ఉంటే రాదనమాట. రేషన్ కార్డు సపరేట్ ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా సపరేట్ ఉండాలి. ఎవరు రేషన్ కార్డులు వాళ్ళకు ఉంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా సపరేట్ సపరేట్ ఉంటే వాళ్ళకి ఈ పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఒకవేళ పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు లబ్ధి పొందే ముందర రైతు చనిపోయి ఉంటే ఆ రైతుకు సంబంధించిన వారసులు కానీ, రైతుకు సంబంధించిన ఇంటి వాళ్ళు ఎవరైనా వారసులు లేదా వాళ్ళ భార్య ఎవరైనా ఆ డబ్బులు పడే ముందర మ్యూట్రేషన్ చేయించుకుంటే, భూమి వారి పేరు మీద రిజిస్టర్ లేదా మ్యూట్రేషన్ చేయించుకుంటే వాళ్ళకి ఈ డబ్బులు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది రైతులకు ఇంకా డబ్బులు లబ్ధి పొందే అవకాశం అయితే లేదన్నమాట. ఎందుకంటే కొన్ని చోట్ల ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతున్నందున వారందరికీ కొన్ని జిల్లాల్లో ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయలేదన్నమాట. వాళ్ళందరికీ ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మళ్ళీ డబ్బులు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. పిఎం కిసాన్ కి సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ లో తెలియజేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.